సంగారెడ్డి జిల్లా అమీన్పుర మున్సిపాలిటీలోని బీరంగూడ గుట్ల కమాన్ వద్ద ఏర్పాటు చేసిన కృష్ణ ఖాదీ మరియు లెనిన్ బట్టల దుకాణంను నేడు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై వారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా యజమాని కృష్ణ మాట్లాడుతూ ఇక్కడ అన్ని రకాల ఖాదీ మరియు లెనిన్ బట్టలు తక్కువ ధరలకే దొరుకుతాయని, ప్రజలు ఒకసారి మా దుకాణంను సందర్శించి ధరలు కూడా పరిశీలించొచ్చని, ఇక్కడ అన్ని రకాల కలర్ మరియు తెల్ల బట్టలు దొరుకుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ పుష్ప నాగేష్, మాజీ కార్పొరేటర్ తొంట అంజయ్య, మాజీ sarpanch Rammohan Reddy, Ramachandrapuram town president Aluri Govind, circle అధ్యక్షుడు పరమేష్ యాదవ్, టీఆర్ఎస్ నాయకులు శ్రీకాంత్, గోపాల్, వివిధ పార్టీల నాయకులు, కస్టమర్లు పాల్గొన్నారు.
కస్టమర్సేనా?